గుంటూరు జిల్లా కాకుమాను మండల జిల్లా పరిషత్ పాఠశాలలో మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమం జరిగింది. ఈ ప్రదర్శనకు ముఖ్య అతిథిగా జిల్లా స్థాయి విజ్ఞాన శాస్త్ర అధికారి రవి పాల్గొని విజ్ఞాన ప్రదర్శన విద్యార్థులకు ఎంతగానో దోహదపడుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రదర్శనలో గెలుపొందిన వారిని జిల్లా స్థాయి ఎంపికకు పంపుతామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ పాఠశాల విద్యార్థులు, ఎంఈఓలు కెనడి విజయ్ భాస్కర్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సత్యం, ఉపాధ్యాయులు జవహర్ రాణి, తోటి ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వచ్చారా రాలేదా? వచ్చారు. అంతేకాకుండా నేను కేవలం 2 రోజుల క్రితమే సార్ వాళ్ళకి, సార్ ఇట్లా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేద్దామని అడిగిన వెంటనే ఎంత చక్కగా మీకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అలానే మన ప్రధానోపాధ్యాయులు గారు కూడా చక్కగా ఈ వెన్యూ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ స్టాఫ్తో కోఆపరేట్ చేసుకుంటూ చక్కని సౌకర్యాలతోటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, మన మండలం నుంచి జిల్లా స్థాయికి 3 మాత్రమే ప్రాజెక్టులు వెళతాయి. మరి 100లో 3 వెళ్తున్నాయి, మిగతా 97 పనికిరావా అంటే కాదు, పనికొస్తాయి. ఇప్పుడు మనం 150 కోట్ల మంది ప్రజలు ఉన్నాం. క్రికెట్ జట్టులో భారతదేశం తరఫున ఆటగాళ్ళు ఎంతమంది ఉంటారు? 11 మందే కదా. మరి మిగిలిన వాళ్ళు పనికిరారా? పనికొస్తారు. అంటే ఆ రోజున వాళ్ళకి అవకాశం లభించింది. అలానే ఈ రోజు మీకు అవకాశం ఎవరికో కొద్ది మందికి లభిస్తుంది, అంత మాత్రాన మనం ఏం తక్కువ కాదు.